ఇప్పుడు మనం ఖమ్మం నగరంలోని మున్నేరు నది పరివాహక ప్రాంతంలో ఉన్నాము. ఖమ్మంలో ఖమ్మం నగరాన్ని ఆనుకొని ప్రవహించే మున్నేరు నది పరివాహక ప్రాంతంలో ఉన్నాము. గత సంవత్సరం వచ్చిన వర్షాలకి వచ్చిన వరదలో దాదాపు యాభై అడుగులు ఎత్తులో వరద వచ్చింది. అప్పుడు ఖమ్మం నగరంలో ఉన్న సగం ప్రాంతం వరద ప్రవాహానికి గురైంది. ఆ టైంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్ని జరిగాయి. ఈ సంవత్సరం అలా జరగకుండా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ రోజు రాత్రికి ఖమ్మం జిల్లా ప్రజలను, ఖమ్మం నగరంలోని ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించి వారికి ఆహారము, నీళ్లు, సకల వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని మరియు ఖమ్మం జిల్లా అధికారులను కోరుతున్నాం. ఖమ్మం నగరం మున్నేరు నదివాక నదీ పరివాహక ప్రాంతం నుంచి కెమెరామెన్ పి రవికిరణ్తో నామా వినోద్ కుమార్.